Hi friends, welcome to my documentary. 3.5 గుంటలు అంటే ఎన్ని చదరపు గజాలు? సో ముందుగా మనం ఒక గుంట అంటే ఏంటో చూద్దాం. ఒక గుంట, ఇది ఒక గుంట అనుకున్నట్లయితే, ఇది ఒక గుంట అనుకున్నట్లయితే దీని పొడవు 11 గజాలు, వెడల్పు 11 గజాలు ఉండాలి. ఒక గుంట అనుకుంటే గుంటకు పొడవు 11 గజాలు, వెడల్పు 11 గజాలు ఉండాలి. అప్పుడు వైశాల్యం ఏమవుతుంది? 11 గజాలు ఇంటూ 11 గజాలు. 11 ఇంటూ 11 అంటే 121. గజం ఇంటూ గజం అంటే చదరపు గజాలు. సో ఫైనల్గా మనకు ఒక గుంట అంటే ఏమొచ్చింది? 121 చదరపు గజాలు. ఒక గుంట అంటే 121 చదరపు గజాలు. కానీ ఇక్కడ మనకు 3.5 గుంటలకి ఎన్ని చదరపు గజాలు అని ఇచ్చాడు. సో 3.5 గుంటలకి 3.5 గుంటలకి ఎన్ని? 3.5 అంటే మనం 3.5గా రాసుకోవచ్చు కదా. 3.5 ఇంటూ ఒక గుంటకి 121 చదరపు గజాలు. సో 3.5 ఇంటూ 121. సో ఇప్పుడు ఏమవుతుంది? 423.5 చదరపు గజాలు. సో 3.5 గుంటలకి మనకి ఎన్ని గజాలు వచ్చింది? 423.5 చదరపు గజాలు. సో 3.5 గుంటలకి 423.5 చదరపు గజాలు.
సో ఇక్కడ 3.5 గుంటలకి 423.5 చదరపు గజాలను వచ్చింది. మరి దీన్ని చదరపు అడుగులలో చూసుకుంటే ఎంత వస్తుందో చూద్దాం. సో ముందుగా మనం ఒక చదరపు గజానికి ఎన్ని చదరపు అడుగులు చూద్దాం. సో ఇది ఒక చదరపు గజం అనుకుందాం. ఒక చదరపు గజానికి మనకు పొడవు ఎంత ఉంటుంది? పొడవు 3 అడుగులు, వెడల్పు 3 అడుగులు. అంటే వైశాల్యం ఏమొస్తుంది? 3 అడుగులు ఇంటూ 3 అడుగులు. 3 ఇంటూ 3 అంటే 9, అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. సో ఫైనల్గా మనకు ఒక చదరపు గజం అంటే 9 చదరపు అడుగులు. కానీ ఇక్కడ 423.5 చదరపు గజాలు ఉంది. సో దాన్ని చదరపు అడుగులలో తీసుకున్నట్లయితే 423.5 ఇంటూ చదరపు గజాలు. చదరపు గజం అంటే 9 చదరపు అడుగులు కదా. సో 9, 423.5 ఇంటూ 9. సో ఏమొస్తుంది? 3811.5 చదరపు అడుగులు. సో ఇప్పుడు 423.5 ఇంటూ 9 అంటే మనకు టోటల్ ఎంత వస్తుంది? 3811.5 చదరపు అడుగులు వస్తుంది. సో అంటే 423.5 చదరపు గజాలు కదా. అంటే 423.5 చదరపు గజాలు అంటే 3.5 గుంటలు. సో ఫైనల్గా 3.5 గుంటలకి మనకు 3811.5 చదరపు అడుగులు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.